వైసీపీ పార్టీపై మాజీ ఎమ్మెల్యే తాడిశెట్టి వెంకట్రావు తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. గుంటూరు నగరంలో శుభం కన్వెన్షన్ హాల్లో తాడిశెట్టి బ్రదర్స్ ఆత్మీయ సమావేశం నిర్వహించారు. వేలాది మంది కార్యకర్తలు, అభిమానులు, నాయకులతో పట్టాభిపురం నివాసం నుంచి సభా వేదిక వరకు భారీ ర్యాలీ నిర్వహించి అనంతరం కార్యకర్తలను ఉద్దేశించి మాట్లాడారు.
గుంటూరు పట్టణ శివారు ప్రాంతాల నుంచి వేలాదిగా జనం మాకు మద్దతుగా, మాకు సంఘీభావంగా తరలి రావటం చాలా ఆనందంగా ఉంది. ఈ రోజున సుదీర్ఘమైన రాజకీయ చరిత్ర కలిగినటువంటి తాడిశెట్టి కుటుంబం పిలుపు మేరకు ఇంకా మా మీద ఎంతో అభిమానం ఉండి మేము ఉన్నాం అని చెబుతూ ఇంత వేలాది మంది రావటం నిజంగా ఇది మా మనసుల్ని ఎంతో ఉత్సాహంగా ఆనందపరిచింది. అందరూ వక్తలు చెప్పారు ఆత్మీయ సమావేశంలో, మా ఆత్మీయులందరూ మాట్లాడారు. ప్రతి ఒక్కరు కూడా మేము ఏ నిర్ణయం తీసుకున్నా కానీ మా వెన్నంటి ఉండి ముందుకు నడిపిస్తామని చెప్పడం కూడా చాలా గర్వకారణంగా ఉంది. వారి యొక్క నిర్ణయాలు, అభిప్రాయాలు ఏమున్నా కానీ మేము మీతోనే, మీరు ఎటు వెళ్తే మేము ఎటు అని చెప్పి మా భుజం తట్టి వెన్ను తట్టి ముందుకు వెళ్ళమని చెప్పినందుకు ప్రతి ఒక్కరు కూడా ఈ సమూహాన్ని మేము ధన్యవాదాలు తెలియజేశాం. త్వరలో అంటే రోజుల్లోనే మేము మాకున్న అవకాశాలు కానివ్వండి, మాకున్నటువంటి రాజకీయ గురువులు కానివ్వండి, పెద్దలు కానివ్వండి, ఇప్పుడు వారు రాజకీయాల్లో లేకపోయినప్పుడు కూడా బాగా సీనియర్లు రిటైర్డ్ అయ్యారు, వారి సలహాలు తప్పక తీసుకుంటాం. ఆత్మీయ సలహాలు మరొకసారి సేకరిస్తాం. అవకాశాలు ఉన్నా లేకపోయినా, ఏ పార్టీలో ఉన్నా లేకపోయినా మాకు నచ్చినటువంటి, మా ఆత్మీయులు మెచ్చినటువంటి పార్టీలోకి వెళ్ళటానికి మేము సిద్ధంగా ఉన్నాం. దాన్ని అతి త్వరలోనే మా నిర్ణయాన్ని తెలియజేస్తాం. తెలియజేసి ఇంతకు మించి ఇంతకు పదింతలుతో మేము మరి రాజకీయంగా ముందడుగు వేయడానికి ప్రయాణం ప్రారంభింపబోతున్నాం. ఇది మా కొత్త మరి రాజకీయ జీవితాన్ని ప్రారంభిస్తోంది. మా అన్నగారు అయినట్టు తాడిశెట్టి వెంకట్రావు గారు ఇందాక వారు ఉపన్యాసం తెలియజేశారు. ఇది కొత్త రాజకీయంతో కానే కాకుండా ఇది కొత్త కోణంలో మేము రాజకీయం చేయబోతున్నామని కూడా మీ అందరికీ నేను తెలియజేస్తూ ఉన్నా. ఇక మీ పార్టీ ఏది నిర్ణయించుకోలేదు, ఏ పార్టీలు మమ్మల్ని సంప్రదించలేదు. ఈరోజు ఆత్మీయ సమావేశం పెట్టాం. దీంట్లో మాకు ఒక ఇండికేషను మా ఆత్మీయులు తెలియజేశారు. మరొకసారి దాన్ని కూలంకషంగా చర్చించిన తర్వాత మాకేమైనా సంప్రదించడం, మా దగ్గర రావడం చేస్తారు. ఈ రోజు దగ్గర ప్రారంభమైంది.
కానీ నీకు ముందు రోజులు ఉన్నాయి. ఆ రోజుల్లో ఎవరు మా యొక్క సేవలు గణనీయంగా గుర్తిస్తారో, ఎవరికి మా వల్ల వాళ్ళకి ఉపయోగం అనుకుంటారో వాళ్ళకి మా వల్ల ఉపయోగం ఉండే పరిస్థితి, మా జనానికి ముఖ్యంగా ఉపయోగపడే విధంగా వారి కనుక ముందుకు వస్తే చర్చలు జరుపుతాం. దీంట్లో ఎటువంటి మొహమాటం లేదు. ఖచ్చితంగా చర్చలు జరుపుతాం. చర్చల్లో ఏ చర్చలు అయితే ఫలప్రదం అవుతాయో ఆ దిశగా మేము పయనిస్తాం. ఒక్క గుంటూరు వెస్ట్ తప్ప నేను ఎక్కడి నుంచి పోటీ చేయం. ఇది మా అడ్డా, ఇది మా గడ్డ, ఇక్కడే మా బలం, ఇది ఇక్కడే మా బలగం. పోటీ చేసే ఏ పార్టీని అవకాశం ఇస్తే గుంటూరు వెస్ట్ నుంచి చేస్తాం, లేకపోతే మా రాజకీయంగా చేయాల్సిన పని మేము చేస్తాం. పోటీ చేయటమే ముఖ్యం కాదు, ఇక్కడ రాజకీయంగా మనుగడ ముఖ్యం. ఎక్కడైతే మా శక్తి సామర్థ్యాలన్నీ దారపోసామో అక్కడ మాకు మరి కనీసం మర్యాద లేకుండా పోయినటువంటి పరిస్థితిలో ఇప్పుడు టికెట్ అనేది ప్రధానమైన విషయం కాదు. ఇస్తారని ఆశిద్దాం, కాకపోయినా రాజకీయంగా ముందుకు వెళ్లాల్సి తప్పదు. ఇంతమంది ప్రజానీకాన్ని మా కుటుంబాలు మాకు అండగా ఉండి మా మీద ఆధారపడిన కుటుంబాలు వేలాది కుటుంబాలు ఉన్నాయి. వారి కోసం రాజకీయ ప్రయాణం తప్పదు. వైసీపీ నుంచి పూర్తిగా బయటకు వచ్చాను చూద్దాం, వాళ్ళు కూడా చర్చలకు వస్తారేమో, ఏం జరుగుతుందో చూద్దాం. ఈ రోజైతే మా యొక్క నిర్ణయాన్ని, రాజకీయ నిర్ణయాన్ని మేము ప్రకటించాం. మేము ఆత్మీయులందరితో మాట్లాడుకుందాం. ఇప్పుడు ఎవరు వచ్చి ఏం చేస్తారో చూద్దాం. Wait and see.